హాయ్ అండి, welcome back to our channel. ఇంతకు ముందు రెండు వీడియోస్లో అయితే ఈ లెహెంగా బ్లౌజ్ కటింగ్ ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించానండి. ఈ వీడియోలో అయితే లెహెంగాని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ లెహెంగా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం ఒకటే వీడియోలో చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి. అలాగే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి 3 వీడియోస్ అయితే చేసి అప్లోడ్ చేశానండి. మీరు ఈ వీడియో ఫస్ట్ చూస్తున్నట్లయితే ఇంతకు ముందు అప్లోడ్ చేసిన రెండు వీడియోస్ చూసిన తర్వాత ఇది చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ లెహెంగా బ్లౌజ్ వచ్చేసి 1 ఇయర్ బేబీకి అయితే మెజర్మెంట్స్తోని కటింగ్ చేసి కుట్టానండి. అంటే ఫస్ట్ బర్త్డేకి అనమాట. ఇప్పుడు లెహెంగాని ఎలా కుట్టుకోవాలో చూద్దాము. లెహెంగా వచ్చేసి బాడీ లెహెంగా అండి. ఫస్ట్ బాడీ కోసము ఇలా నేను ఆల్రెడీ కట్ చేసి అయితే పెట్టాను. మీరు కటింగ్ వీడియోలో చూసి కటింగ్ అయితే ఉంటుంది ఎలా కట్ చేసుకోవాలనేది. ఇక్కడ బాడీ కోసం అయితే లైనింగ్ తీసుకున్నా అండి. లైనింగ్ ఏంటంటే ఇప్పుడు నేను కుడుతుంది ఫ్రంట్ భాగం అనమాట. ఫ్రంట్ వచ్చేసి రెండు ముక్కలు లైనింగ్ తీసుకున్నా. ఈ రెండు ముక్కల్ని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ దగ్గర నుంచి మనం ఖర్చు ఎంతైతే వదులుకున్నామో అంత ఖర్చు తీసుకుంటూ జాయిన్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర వదిలేసి అలాగే నెక్ దగ్గర కూడా ఇలా కుట్టేసుకోండి. షోల్డర్ దగ్గర మాత్రం కుట్టుకోవద్దు. ఇలా డబుల్ లైనింగ్ తీసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అంటే మనకి థిక్గా ఉంటుంది. అలాగే క్లాత్ అనేది కొంచెం ఉతికే కొద్దీ పలచగా అయిపోకుండా థిక్గా ఉంటుంది. అలాగే ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుందండి. అందుకని నేను లెహెంగా బ్లౌజ్ అంటే బాడీ లెహెంగాకి అయితే కంపల్సరీ డబుల్ లైనింగ్ తీసుకుంటాను. ఇలా రెండు పీసులు కుట్టేసిన తర్వాత దీన్ని అయితే టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ఈ రౌండ్ షేప్లో చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ స్క్వేర్ నెక్ తీసాం కదా, ఈ మూలల దగ్గర కూడా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకుంటేనే మనకి ఇవి పల్టీ చేసినప్పుడు నీట్గా తిరుగుతాయి అన్నమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టేసుకోకుండా షోల్డర్ లోపల నుంచి ఇలా పల్టీ చేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే మనకి ఖర్చు ఏది బయటికి కనిపించదండి, నీట్గా ఉంటుంది. చూడండి, ఖర్చు మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ పైనుంచి పాదం వరుస కుట్టు వేసుకోవాలి. మనం ఎక్కడైతే ఖర్చు కుట్టామో యార్న్ రౌండ్ దగ్గర అలాగే నెక్ దగ్గర కుట్టాం కదా, పాదం వరుస కుట్టు అయితే పైనుంచి వేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ కుట్టు చుట్టూ కుట్టేయండి. ఈ కుట్టునే కంటిన్యూ చేస్తూ కింది సైడ్ కూడా మనం రెండు లైనింగ్లు ఉన్నాయి కదా, అంటే రెండు ముక్కలు ఉన్నాయి కదా, మొత్తం జాయింట్ చేసేసేయండి. మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత మనకి బాడీ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను ఫ్రంట్ డాట్స్ కోసం అయితే ఎక్స్ట్రా అయితే ఏమీ వదలలేదన్నమాట, డైరెక్ట్ ఇలాగే కుట్టేస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కోసము సేమ్ లైనింగ్ ముక్కలు రెండు రెండు అయితే తీసుకున్నా అండి. అంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి సేమ్ 4 ముక్కలు అనమాట ఇవి. ఒక సైడ్ 2 ముక్కలు, ఒక సైడ్ 2 ముక్కలు వచ్చేటట్టు చూసుకున్నా. బ్యాక్ హుక్స్ కాజా పట్టి అయితే వస్తుంది. సేమ్ మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకున్నామో అలాగే కుట్టుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి అయితే కుట్టుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్లు రెండు రెడీ చేసిన తర్వాత ఫస్ట్ అయితే కాజా పట్టి కుడుతున్నా అండి. కాజా పట్టీకి లైనింగ్ క్లాత్ కిందేసేసి, అంటే పట్టి క్లాత్ కిందేసేసి పైకి ఫోల్డ్ చేసి కాజా పట్టి అయితే కుట్టుకోవాలి. అంటే మనం బ్లౌజ్కి ఎలాగైతే కాజా పట్టి కుడతామో సేమ్ అలాగే కుట్టుకోవాలి. పైన నెక్ దగ్గర మనకి ఫినిషింగ్ అయిపోయింది కాబట్టి పట్టీకి అంటే కాజా పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు వదిలేసి ఆ ఖర్చును లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ సైడ్ నుంచి ఒక కుట్టేసుకోండి. పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోండి. అలాగే పట్టి పక్క నుంచి ఇంకో కుట్టేసుకోండి. మనం బ్లౌజ్కి ఎలాగైతే కాజా పట్టి కుడతామో సేమ్ అలాగే కుట్టేసుకోవాలి. ఈ కింద నడుము దగ్గర సమానంగా ఖర్చు ఎక్కువ లేకుండా కట్ చేసేయండి. అలాగే కాజా పట్టి కుట్టేసాం కదా, ఇప్పుడు హుక్స్ పట్టి కూడా కుట్టుకోవాలి. కాజా పట్టి పట్టి కింది సైడ్ వేసి పైన ఫోల్డ్ చేసాం కదా, హుక్స్ పట్టి అయితే ఈ పట్టీని పైన కుట్టేసి లోపలికి ఫోల్డ్ చేయాలండి. ఓకేనా? ఫస్ట్ ఒక కుట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచు నెక్ దగ్గర ఖర్చు ఎక్స్ట్రా వదిలేసి ఎక్స్ట్రా ఖర్చును లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ పట్టీని లోపలికి ఫోల్డ్ చేసి అయితే కుట్టుకోవాలి. లోపలికి ఫోల్డ్ చేసి కుట్టిన పట్టీ మీద హుక్స్ వస్తాయి, పైనకి ఫోల్డ్ చేసి కుట్టే పట్టీ మీద కాజాలు వస్తాయి అన్నమాట. బ్లౌజులు మీరు రెగ్యులర్గా కుడుతుంటే ఇది క్లియర్గా మీకు వచ్చేస్తుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ హుక్స్ పట్టీ కుట్టాం కదా, దీన్ని ఇలా పైన పెట్టేసి కాజా పట్టీ పీస్ని లోపల పెట్టేసి ఇలా లాక్ చేసుకోండి. ఇక్కడ చిన్నగా రబ్ చేసుకోండి. ఇలా జాయిన్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ ఇంకా బ్యాక్ షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడు ఎంత ఖర్చు అయితే వదులుతామో అంత ఖర్చు ఇక్కడ ఎక్స్ట్రా వదిలేసి కుట్టు అయితే వేసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే వదిలానండి. హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి అంటే హాఫ్ ఇంచ్ ఖర్చు అవతలకి వదిలేసి మనం కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ కూడా రెండు కుట్లు వేసుకోండి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని కుట్టు పైన నుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే సైడ్ కుట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక సైడే కుడుతున్నా. ఒక సైడ్ ఎందుకు వదిలేస్తున్నా అంటే లెహెంగా గేర్ వచ్చేసి ఒక సైడ్ నుంచి జాయింట్ చేస్తాను అనమాట. వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది లెహెంగా గేర్ కుట్టడానికి, అందుకని ఫస్ట్ ఈ బాడీకి వచ్చేసి ఒక సైడ్ జాయింట్ చేసుకుంటున్నా, ఇంకో సైడ్ ఇంకా అలాగే వదిలేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ సైడ్ ఖర్చు వచ్చేసి ఇంచున్నర ఖర్చు అయితే వదిలానండి. ఇంచున్నర ఖర్చు వచ్చేటట్టు చూసుకొని కుట్టేసుకోవాలి. ఇలా సైడ్కి మనం ఎంత ఖర్చు అయితే వదులుతామో అంత ఖర్చు పెట్టేసి ఎక్స్ట్రా వదిలేసి మనం కుట్టేసుకుంటే ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి. మళ్ళీ ఇంకేం మెజర్మెంట్స్ చూసుకోవసరం లేదు. అలాగే ఈ సైడ్కి ఎక్స్ట్రా కుట్లు ఎన్ని కావాలంటే అన్ని కుట్లు వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం చుట్టూ నడుము చుట్టూ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ మొత్తం వచ్చేసి 25 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు మనకి లెహెంగా గేర్ కోసం క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని మనం 25 ఇంచులు వచ్చేటట్టు అయితే కుచ్చులు అయితే అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. క్లాత్ ఎక్కువ ఉన్నా సరే తక్కువ ఉన్నా సరే నడుము ఎంతైతే ఉంటుందో దాంట్లోనే సెట్ చేయాలి కుచ్చులు మొత్తం. ఇక్కడ నేను కుచ్చులు పెట్టే కంటే ముందే లోపల ఫిల్ట్ అయితే వేసేస్తున్నా అండి. 2.5 ఇంచుల ఫిల్ట్ అయితే వస్తుంది. 2.5 ఇంచుల ఫిల్ట్ ముందే వేసేస్తున్నా. ముందే కుట్టేసి స్ట్రైట్గా కుట్టేస్తే ఈజీగా అయిపోతుంది అనమాట. లెహంగా మొత్తం కుట్టిన తర్వాత ఈ ఫిల్ట్ కుట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది. అలాగే చిన్న లెహంగా కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకనే నేను ముందే కుట్టేస్తున్నాను. ఈ ఫిల్ట్ వచ్చేసి మనకి 2.5 ఇంచులు స్టార్టింగ్లో ఎంత అయితే తీసుకున్నామో ఫిల్ట్ మొత్తం సేమ్ అలాగే 2.5 ఇంచులు వచ్చేటట్టు ఎండింగ్ వరకు చూసుకొని కుట్టుకోండి. ఇక్కడ ఈ ఫిల్ట్ కూడా నేను లోపల సైడ్ వచ్చేటట్టు అయితే వేస్తున్నా అండి. బయటకు ఎందుకు పెట్టడం లేదంటే ఆల్రెడీ ఇది చిన్న సైజు లెహంగా అనమాట. బయటికి ఫిల్ట్ పెడితే మొత్తం అంత లుక్ అయితే కనిపించదు. అందుకనే ఫిల్ట్ వచ్చేసి లోపలికి వేసేస్తున్నాను. ఇది కూడా మనకి బార్డర్ దగ్గర కుట్టు అనేది వస్తుంది, అంటే మనకి అక్కడ జాయింట్ ఉన్నట్టు కూడా తెలియదు. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. ఫిల్ట్ అయితే ఇలా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, అక్కడ కుట్టున్నట్టు కూడా తెలియదు, బాగుంటుంది అనమాట. ఇప్పుడు సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి చిన్నగా ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి.
ఇలా సగం సగం అడ్జస్ట్ చేసుకొని మనం కుచ్చులు పెట్టుకున్నట్లయితే ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ సగం వరకు నాకు 25 ఇంచులకి అడ్జస్ట్ చేయాలి కదా, 25 ఇంచులు అంటే 12.5 ఇంచులకి ఈ సగానికి రావాలన్నమాట. 12.5 ఇంచులకి అడ్జస్ట్ చేసుకోవాలి. సెంటర్ నాచ్ ఇప్పుడు పెట్టాం కదా, అక్కడికి 1.5 ఇంచు ఎక్స్ట్రా సైడ్కి వదిలేసి 1.5 ఇంచు దగ్గర నుంచి నేనైతే కుచ్చులు అయితే పెట్టడం స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఈ 1.5 ఇంచ్ వచ్చేసి సైడ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉన్నట్లయితే కొంచెం లోపలికి కుచ్చులు అనేవి పెట్టేస్తే సెట్ అయిపోతుంది. ఇక్కడ క్లాత్ అయితే చాలా తక్కువ ఉందండి, అందుకని కొంచెం దూరం దూరంగా అయితే కుచ్చులు పెడుతున్నా అనమాట. ఇక్కడ సగానికి 12.5 ఇంచులు రావాలన్నా కదండి, ముందే మీరు టేప్తోని కొలుచుకొని చూసుకోండి, చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. కుచ్చులు మొత్తం కుట్టేసిన తర్వాత ఇలా ఐరన్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగా వస్తుందండి. ఐరన్ చేయకుండా నార్మల్గా పెట్టేస్తే లుక్ ఏమీ అంత మంచిగా ఉండదన్నమాట. కంపల్సరీ కొంచెం ఓపిక తెచ్చుకొని మీరు ఇంట్లో కుట్టే వాళ్ళైనా సరే ఐరన్ ఫీల్డ్స్ కనుక పెట్టుకున్నట్లయితే చాలా బాగా వస్తుందన్నమాట. చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. తక్కువ క్లాత్ అయినా సరే మంచి లుక్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ లెహెంగా గేర్ని బాడీకి అయితే అటాచ్ చేసేయాలండి. ఇక్కడ నేను లైనింగ్ని కూడా కుచ్చులు పెట్టేసి రెడీగా అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు బాడీకి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ బాడీకి ఒక సైడ్ జాయింట్ చేసా కదండి, ఒక సైడ్ అయితే ఓపెన్ ఉంది కదా. ఇప్పుడు ఈ ఓపెన్ సైడ్ దగ్గర నుంచి ఈ కుచ్చులు అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, జాయింట్ చేసేటప్పుడు మనకి లెహెంగా అనేది ఉల్టాలో వేసుకోండి, సీదా కాకుండా. చూడండి ఇక్కడ చూసుకోండి, ఇలా చూసుకొని స్ట్రైట్గా మనం ఆల్రెడీ అడ్జస్ట్ చేసి ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నాం. అంటే మనకి బాడీ ఎంత కావాలో ఇక్కడ కుచ్చులు కూడా అంతే లెంత్ వచ్చేటట్టు చూసుకొని నడుము చుట్టూ కుట్టేయండి. ఇక్కడ మీరు రౌండ్గా కూడా కుట్టుకోవచ్చు. అంటే బాడీ రెండు సైడ్లు జాయింట్ చేసేసి ఇక్కడ లెహెంగా కూడా సైడ్ జాయింట్ చేసేసి రౌండ్గా కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే ఇలా కుట్టడం వల్ల వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది కాబట్టి కొంచెం లూజు టైట్ అయితే మనం వన్ సైడ్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందుకని నేను ఇక్కడ వన్ సైడ్ ఓపెన్ పెట్టేసి సైడ్ జాయింట్ వచ్చేసి బాడీ దగ్గర నుంచి లెహెంగా వరకు స్ట్రైట్గా వన్ సైడ్ వేసేస్తాను అనమాట. దీన్ని మనం సపరేట్ సపరేట్గా అంటే ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా కూడా జాయింట్ చేయొచ్చు. నేను అలా ఎందుకు చేయలేదంటే ఇక్కడ క్లాత్ వచ్చేసి చాలా తక్కువ ఉంది, అందుకని నేను రెండు సైడ్లు జాయింట్లు అయితే పెట్టలేదు. ఎక్కువ క్లాత్ ఉంటే రెండు సైడ్లు జాయింట్ పెట్టుకుంటే బెటర్ అండి. కొంచెం లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవాలంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట, రెండు సైడ్లు చేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ లెహెంగా గేర్ అటాచ్ చేసేసాం కదా, ఇప్పుడు లైనింగ్ని ఇక్కడ చూపిస్తున్నట్లు చూడండి, రెండు ఒక సైడ్ పెట్టి అయితే నేను కుట్టలేదు. ఫస్ట్ లెహెంగా గేర్ని జాయింట్ చేశాను బాడీకి, తర్వాత ఇంకొక సైడ్ ఇక్కడ లైనింగ్ గేర్ని అయితే జాయింట్ చేస్తున్నాను. ఓకేనా? ఒకసారి మీకు అర్థం కాకపోతే ఒకవేళ ఇంకొకసారి చూసుకొని ఇలా చేసుకోండి. ఇలా జాయింట్ చేయడం వల్ల నడుం దగ్గర ఖర్చు అయితే బయటికి రాదండి, నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఈ పోగులు బయటకు వచ్చేసి గుచ్చుకున్నట్టయితే అసలు ఉండవన్నమాట, ఖర్చు మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ లెహెంగాకి అలాగే లైనింగ్కి మధ్యలో బాడీ వస్తుంది అనమాట, అందుకని ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా చేసుకుంటే చిన్నపిల్లలకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, అలా గుచ్చుకోకుండా బాగుంటుందండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తాను క్లియర్గా, ఖర్చు అనేది బయటకు అయితే కనిపించదు.
అలాగే ఫిల్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయి ఐరన్ చేయడం వల్ల. కేవలం ఐరన్ వల్లే మనకి లెహెంగా లుక్ అయితే వస్తుందండి. ఇక్కడ చూడండి ఖర్చు బయటికి కనిపించకుండా ఎంత నీట్గా వచ్చింది, లోపలికైతే ఉంది ఖర్చు. మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వన్ సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ మనం సైడ్ ఖర్చు కోసం ఎంత అయితే వదిలామో అంత ఒకసారి కొలుచుకోండి. ఇక్కడ ఇంచున్నర ఖర్చు వదిలాం కాబట్టి ఇంచున్నర దగ్గరికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ సైడ్ రబ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇంచున్నర ఖర్చు సైడ్కి వదిలేసి బాడీ వర్క్ స్ట్రైట్గా కుట్టేసేయండి. అంటే ఇంచున్నర వచ్చేటట్టు కుట్టుకోండి. ఇక్కడ లైనింగ్ని సైడ్కి తీసేసి ఓన్లీ లెహెంగా మీదే కుట్టొచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ లైనింగ్ క్లాత్ మీద అయితే కుట్టేయడం లేదు, అంటే లైనింగ్ని లెహెంగా పీస్ని కలిపి కుట్టేయలేదు. లైనింగ్ సైడ్కి వదిలేసి ఫస్ట్ ఈ లెహెంగా క్లాత్ మీద అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు రెండో కుట్టు ఈ పక్క నుంచి ఆల్రెడీ ఒక కుట్టేసాం కదా, ఈ కుట్టు పక్క నుంచి ఇంకో కుట్టు వేసుకొని ఆల్రెడీ మనం లెహెంగా పీస్ పైన కుట్టు అంటే జాయింట్ చేసేసాం కదండి సైడ్, దాన్ని లోపలికి అనేసి ఇప్పుడు ఓన్లీ లైనింగ్ పైన కుట్టు వచ్చేటట్టు చూసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇలా జాయింట్. మనం ఎప్పుడు లెహెంగా కానీ ఫ్రాక్ కానీ కుట్టినా లైనింగ్ అలాగే మెయిన్ పీస్ రెండు కలిపేసి అయితే జాయింట్ చేయకూడదు, దేనికైతే సపరేట్ జాయింట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి సైడ్కి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసుకోండి. సైడ్ మొత్తం కుట్టుకున్న తర్వాత లాస్ట్కి ఇక్కడ లైనింగ్ అయితే లోపలికి ఫోల్డ్ చేసుకుంటున్నా. ఎక్స్ట్రా లైనింగ్ ఉంది కదా, లోపలికి అయితే ఫోల్డ్ చేస్తున్నా అండి. మనకి ఈ లెహెంగాకి అయితే ఫిల్ట్ పెట్టాం కదా, లైనింగ్ కూడా ఎక్స్ట్రా అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మనం లెహెంగా పిల్లలకి చిన్నగా అయింది అన్నప్పుడు ఫిల్ట్ తిప్పుతాం కదా, అప్పుడు లైనింగ్ పైకి అయిపోతుంది అనమాట. అందుకని ఫిల్ట్ పెట్టినప్పుడు లైనింగ్ కూడా కొంచెం లోపల ఎక్కువ ఫోల్డ్ చేసేయాలి. లెహెంగా ఫిల్ట్ తిప్పినప్పుడు లైనింగ్ పైకి అయిపోతే ఇది కింద కుట్టి ఇది కూడా ఇప్పితే కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం కుట్టిన తర్వాత రౌండ్గా అయితే ఇలా కుట్టేశానండి లైనింగ్ బాటమ్ని. ఇప్పుడు లెహెంగా లుక్ ఎలా వచ్చిందో చూద్దాము. దీన్ని తిప్పేసి చూడండి ఎంత నీట్గా ఉంది. తక్కువ క్లాత్ అయినా సరే ఐరన్ ఫిల్స్ వల్ల చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి. చూసారు కదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్లో టైలరింగ్ సంబంధించి చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టైలరింగ్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా మీకు ఏదైనా వీడియో కావాలనుకున్నా సరే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching.